హాయ్ అండి అందరికీ హాయ్. మార్నింగ్ అయితే వచ్చాము. ఇంటికి వచ్చేసరికి 6:30 అయిపోయింది. ఇద్దో మా బాబుని కూడా, మా బాబుని అయితే రెడీ చేసాను. నేనైతే జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నా. అంటే ఇప్పుడు మళ్ళీ షాపింగ్ వెళ్ళాలి అని ఫేస్ వాష్ చేసుకొని టిఫిన్ అయితే తినేసాను. రెడీ అయినా పిల్లలిద్దరికి స్నానం అయితే చేయించాను. ఇదో ఫస్ట్ ఎందుకు అంటే అదే గోరింటాకు అంటారు కదా, ఇక్కడ పక్కన ఇంటి వాళ్ళ దగ్గరకు అయితే వచ్చాము గోరింటాకు తీసుకోవడానికి. తిని వచ్చేసి మా పిన్ని, అదే మా అత్త కూతురు, రెండో అత్త కూతురు అనమాట. మొఖం చూపించడం లేదు. నేను ఎటు తిరిగితే అటు తిరుగుతుంది, దాచిపెట్టుకుంటుంది. చూసారా, నాకు వచ్చేసి మరదలు అవుతుంది తను. చూసారా ఎట్ట తిప్పుకుంటుందో. మేమందరూ చూడు చూడు అంటున్నా చూడదు, దాచిపెట్టుకుంటుంది. నేను అయినా కూడా వదలడం లేదు, కానీ అట్లానే కాదు చూపిస్తుంది, ఆట పట్టిస్తుంది నన్ను అంతే, ఇంకేమీ లేదు. తను చెప్తుంది వీడియో అప్లోడ్ చేసేటప్పుడు చెప్తుంది Anitha అని. మా అత్త అయితే కవర్ నిండాకు పీకాము, గోరింటాకు చూపిస్తున్నారు. అప్పుడే గోరింటాకు తీశారు కానీ మళ్ళీ నేను వెళ్ళా లాస్ట్లో, అందుకని. ఇదో మా చిన్నత్త అనమాట, లాస్ట్ అత్త అందరికంటే చిన్నత్త కూతురు ఆ పక్కన ఉండింది ఆ పాప రేసు అని, వెనకాల ఉండే పాప రేష్మ ఆ పాప పేరు, ఇక్కడ ఉండేది సల్మా. ఇద్దరు మరదళ్ళు అవుతారన్నమాట నాకు. మొత్తం అన్నీ ఇట్లా గోరింటాకు అయితే తీసేసుకొని నేను మా చిన్నత్త షాపింగ్ అయితే బయలుదేరాం. నా కొడుకుని ఎత్తుకొని ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మైత్కూరు, మైత్కూరుకి అయితే వచ్చేసాము. మా పిన్ని వాళ్ళు, మా అత్త వాళ్ళు ఉండేది మైత్కూరులోనే, కానీ మైత్కూరులో అంటే వేరే కాలనీ, సిటీలోకి రావాలి కొంచెం. మైత్కూరుకి మా అత్త వాళ్ళ ఇంటికి ఒక 2 కిలోమీటర్లు అట్లా ఉంటుంది, 2, 2.5, 3 ఉంటుంది, అంతగా ఐడియా లేదు. ఇప్పుడైతే షాపింగ్ వచ్చాము. చాలా షాపులు తిరిగాము కానీ ఏ షాప్లోనూ ఏది వర్కౌట్ కాలేదన్నమాట. లాస్ట్లో ఇక ఇంకా అన్ని షాపులు జుట్టేసుకొని వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడు ఎంట్రీ షాపుల్లోకి, అక్కడ కొంచెం వీడియో తీసుకుందాం అని అనుకున్నా కానీ ఏం తీసుకోలేదు. షాప్లోకి ఎంట్రీ అయినప్పుడు మాత్రం అన్ని షాపులు తిరిగేసి వచ్చి ఎండింగ్లో ఈ షాప్ అన్నమాట. అక్కడెక్కడ వీడియో తీసుకోవడానికి కుదరలేదు, ఎందుకంటే ప్రతి ఒక్క షాప్లోనూ సీసీ కెమెరాలు ఉన్నాయి. మళ్ళీ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకునేది ఎలా అని ఏ చేసుకోలేదు, ఎందుకు మళ్ళీ అని. ఇక్కడైతే ఎవరు ఉండలేరు అనమాట. అక్క మాట్లాడుతుంది. ఇక్కడ ఉండే షాప్లో అక్క చాలా మంచిది అన్నట్టుంది. నేను వీడియో తీసుకుంటున్నా గమ్మనుంది, కానీ అక్కడ కూడా తీసుకోవచ్చు, కానీ నాకు వేరే షాపులో అంతా నచ్చలేదు. ఇక్కడైతే నేను వీడియో పీస్ఫుల్గా తీసుకోగలిగాను. మొత్తం షాప్ మొత్తం తీసుకున్నా కూడా అక్క ఏమనలేదు, అంత మంచిగా క్లోజ్ అయిపోయింది అనమాట. అంటే కొంచెం ఓల్డ్ ఓల్డ్ వాళ్ళు అనమాట. చూసారా వాళ్ళ షాప్లో ప్రతి ఒక్కటి బ్యాంగిల్స్ కానీ, జడకి పూలు, జడ కుచ్చులు, గిఫ్ట్లు, కేక్వి, బర్త్డేస్వి, మొత్తం డెకరేషన్కి ఏమేమి కావాలో అన్ని ఐటమ్స్ ఈ షాప్లో మొత్తం అన్నీ దొరుకుతాయి. సోప్స్, సెంటు, అది పౌడర్స్, క్రీమ్స్ అట్లా అవన్నీ దొరుకుతాయి. మళ్ళీ ఇక బర్త్డే ఫంక్షన్కి అట్లా దొరుకుతాయి. కానీ plastic items, kids items, ladies కావాల్సిన మొత్తం ఇది ఒక్క షాప్లోనే అన్నీ పెట్టినారు. మా పిన్ని అయితే, మా అత్త అయితే, సారీ, మా అత్త అయితే గాజులన్నీ సెలెక్ట్ చేస్తుంది. తన కూతురికి ఒక లెహంగా తీసుకుంది, రెండు శారీలోకి గాజుల సెట్ కావాలి అని. నేనైతే ఇటు వచ్చాను. ఇదో గాజులు చూసి తీస్తున్నారు కదా, అందుకు చూపిస్తున్నా. చూసారు అక్కడ సెంట్ కానీ బట్టలు అది ఉంటాయి కదా, బట్టలకు వేసేవి లిక్విడ్ ఆయిల్స్. నేనే షాక్ అయిపోయినా, ఇన్ని ఐటమ్స్ పెట్టుకోవచ్చా అని. అంటే ఇంత చిన్న షాప్లో అన్ని ఐటమ్స్. ఇద్దాం మా అత్త గాజులు సెలెక్షన్ చేస్తుంటే నేను కొంచెం వీడియో తీసుకున్నాను, మా అత్తతో కూడా మెమొరబుల్గా ఉంటుందని. మొత్తం అంతా తిరిగి తీసుకున్నాం కానీ పర్వాలేదు. మళ్ళీ మేము ఎందుకు వచ్చామంటే మా సల్మా కూతురికి జడ కుచ్చులు కావాలి, అదే రెడీమేడ్ జడ కావాలని వచ్చాము. అది ఆమెనే అనమాట ఈ షాప్ ఓనరు. ఎవరో వచ్చింది, తమె మాట్లాడుతుంది. మేమే అంతా షాపింగ్, మాకేం కావాలో అన్నీ మేమే తీసేసుకున్నాం. అదే చూసారా, టువల్స్, కర్చిప్స్, హ్యాండ్ కర్చిప్స్, కొబ్బరి నూనె డబ్బాలు, అన్నీ మొత్తం అన్ని రకాల ఆయిల్, ఫేస్ క్రీమ్లు. ఈ షాప్ ఒకసారి చూస్తేనే దిమ్మ తిరిగిపోతుంది అనిపించింది. ఇంటికి రిటర్న్ వస్తున్నాం అప్పుడే ఆటోలో. ఇంకా అదో ఇక్కడే ఇంకా అందుకని చెప్పేసి కొంచెం క్లిప్ అయితే యాడ్ చేసుకున్నా. మా పిల్లకి జడ కుచ్చులు దొరకలేదన్నమాట. ఇక బ్యాంగిల్స్, మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఒకటి తీసుకొని వచ్చేసాము. వర్షం బాగా పడింది అక్కడ, చాలా బాగా వర్షం స్పీడ్ వచ్చింది. ఇక్కడ ఇవన్నీ వేటి నిమ్మకాయల చెట్లు, కమలకాయల చెట్లు అంటారు. మేము వెళ్ళే దారిలో మొత్తం అంతా తోటలు బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి, గ్రీనరీలా ఉన్నాయి. ఇంటికైతే రిటర్న్ వస్తున్నాము. ముందు వచ్చేసి రాగానే ఇక మెహందీ అది ఆకు ఉంటుంది కదా, గోరింటాకు మొత్తం. మా చల్లు అయితే మిక్సీకి పడుతుంది, చింతపండు ఒక్కలు అన్నీ వేసేసి పాపం చూస్తుంది. ఇదో మా చల్లు మొత్తం కాలుకి మాత్రమే అంట అది ఆకు, చేతికి మొత్తం మెహందీ పెట్టుకుంటుంది. నేనైతే కొంచెం వీడియో తీసిన. పిల్లలందరికీ పెట్టేటప్పుడు బాబు అనుకున్నాడు కాబట్టి వీడియో అయితే అస్సలు తీసుకోలే. ఈమెను సల్మాను పెట్టింది, నేను పెట్టిన పిల్లలకి. ఇక మా ఇంకొక అక్క వచ్చింది, కరిష్మా అంటారు తన పేరు. తన పేరు వచ్చేసి కౌసర్ అనమాట. ఎవరికి పలకడం రాదు కాబట్టి కరిష్మా అంటారు. ఆ అక్క కూడా అందరికీ పెట్టింది. ఇదో నేను ఇంకా మెహందీ వేసుకున్నా. నేను వేసుకొని ఎందుకో అట్లా జస్ట్ లైట్గా కూర్చున్నా. నా కూతురుకు కూడా మెహందీ పెట్టే నేను కూడా అట్లా కూర్చొని ఏదో అప్పటికే చాలా టైం అయిపోయింది, ఇంకా వేసుకోకూడదు అనుకున్నా కానీ ఇంకా తప్పనకట్లు వేసుకున్నా. ఇక నా కూతురు మళ్ళీ లేచి మార్నింగ్ ఏడుస్తుంది అని చెప్పేసి తనకు కూడా ఏదో ఒకటి అట్లా గీచేసాను త్వరగా.
రెండు చేతులకి పెట్టేసి, ఒక చేతికి డిజైన్ పెట్టి ఇంకొక చేతికి నార్మల్గా పెట్టేసా. నేను కూడా అట్లా పెట్టేసుకున్నా ఉన్ని అన్నట్లు. చాలా బాగా ఫాస్ట్గానే అవుతుంది. మార్నింగ్ లేసేసి నేను చూసారా, మార్నింగ్ లేసేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ పక్క చేతికి పెట్టుకొని కోన్ ఏది అనుకుంటున్నారు, ఎంత మంచిగా అవుతుంది తెలుసా ఈ కోన్. ఇదండి అట్లా పండింది అనమాట. నైట్ మొత్తం పెట్టుకున్న దానికి మార్నింగ్ లేచేసరికి ఇది నా మెహందీ అవతారం అని చూపిస్తున్నాను. చాలా బాగానే అయింది. నేను ఎలా పెట్టుకున్నానో మంచిగా రెడ్గా అయింది. మెహందీ పేరు అది ఏంటంటే నాకు కూడా అంత కరాచీ, మర్చిపోయాను, కరాచీ మెహందీ అంట. చాలా బాగా నీట్గా ఎంత ఫాస్ట్గా రెడ్గా అవుతుందో అంటే ఉంటుందండి, ఏం కాదు పోదు, 1 వీక్ వరకు ఉంటుంది అన్ని మెహందీలు అయితే. ఇదైతే చాలా బాగా త్వరగా రెడ్గా అవుతుంది, అట్లా బాగానే ఉంటుంది. ఇదో పూలు అయితే తీసుకొచ్చారనమాట, చిన్న పూలు, గున్న మొగ్గులు అన్నీ కడుతున్నాం చూసారా. అన్నీ కట్టేసి అప్పుడే కవర్కి నింపేసాము. రెండు రకాల పూలు, కనకాంబరాలు కూడా తెచ్చారు, అన్నీ అవి కూడా కడుతున్నాను అనమాట. నేనే కడుతుండేది. మా రేసు పాపకి ఇప్పుడు పాప స్మెల్ వచ్చేవైతే పెట్టుకోదంట, అందుకని అవి పెడుతున్నా. ఏదో మా వారు వచ్చేసి ఇక్కడ ఏదో శాస్త్రం చేయాలని చెప్పేసి చూసారా, ఫోటోగ్రాఫర్స్ మొత్తం గొడుగులన్నీ పెట్టేసి అది మొత్తం సెట్ చేసుకున్నారు. సరేలే అన్నట్లు మొత్తం అంతా నేను కూడా వీడియో అయితే ఇట్లా చూసుకుంటున్నా. ఏదో శాస్త్రం చేస్తున్నారు మా వారు, చూసారా టోపీ పెట్టుకొని చేస్తున్నారు అనమాట. నేను కూడా అట్లా చూస్తున్నాను. ఫస్ట్లో ఏదో కోడిని అట్లా ఇది చేయాలంట, అందుకని అది ఇంకా స్టార్టింగ్ అట్లా చేస్తున్నారు. నేను కూడా మంచిగా చూస్తున్నాను అనమాట ఎట్లా ఎట్లా స్టార్ట్ చేస్తారని. ఫోటోగ్రాఫర్ వచ్చేసి మొత్తం ఇది అక్కడ నిలబడుకో ఉండేవాడు మా వారు ఉన్నారు కదా, అన్న కొడుకు అనమాట, మా బావగారి కొడుకు. చూస్తున్నాడు ఎట్లా చేస్తున్నాడు అని. ఇదో మా వారైతే అయిపోయిందని బయటికి వెళ్తున్నారు. ఇది మొత్తం పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయినాయని. ఇక ఈవినింగ్ వచ్చేసి రెడీ అయినాం హల్దీ ఫంక్షన్కి. నా కొడుకుకి అట్లా రెడీ చేసా. నేను కూడా జస్ట్ అంటే శారీస్ అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టుకుందాం అనుకున్నాం, కానీ జస్ట్ అందుకని సింపుల్గా ఎల్లో కలర్ డ్రెస్ తీసుకెళ్ళి, నాకు తెలీదు హల్దీ ఫంక్షన్కి ఎల్లో కలర్ డ్రెస్సే ఉండాలని. ఓకే.